మీరు మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ యొక్క పాయింట్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, ప్రతిరోజు మెడిటేషన్ అనేది చేయాలి. ఎప్పుడైతే మెడిటేషన్ అనేది చేస్తావో నీ బ్రెయిన్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. కామ్గా ఉండి నీ యొక్క థాట్స్ నీ యొక్క కంట్రోల్లో ఉంటాయి. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది మిత్రమా. సెకండ్ వన్, ప్రతిరోజు ఏదో ఒక మోటివేషనల్ కోట్స్ కానీ మోటివేషనల్ స్పీచెస్ కానీ వింటూ ఉండండి, చదువుతూ ఉండండి. థర్డ్ వన్, మీ యొక్క థాట్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ప్రాపర్ న్యూట్రిషన్ అనేది ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైతే జంక్ ఫుడ్ తింటారో మీ యొక్క థాట్స్ కూడా జంక్గానే వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీ యొక్క శరీరానికి అవసరమైన హీలింగ్ అయ్యే ఫుడ్స్ తింటారో మీ యొక్క థాట్స్ కూడా అప్పుడు మంచిగా థాట్స్ అనేటివి వస్తాయి. ఫోర్త్ వన్, ఎక్కడ విషయం అనేది అక్కడే వదిలేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నీ గురించి ఎవడైనా చెడుగా మాట్లాడితే నువ్వు మళ్ళీ వాటి గురించి ఆలోచిస్తూ 2-3 డేస్ అదే ఆలోచిస్తూ ఉన్నప్పుడు నీ యొక్క సమయం, విలువైన సమయం మొత్తం వెళ్ళిపోతుంది. ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి. Hi friends, myself Vadla Reddy Manikanth. Please subscribe our YouTube channel. Jai Hind.